హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియోలో సింపుల్గా అలసందల కర్రీ ఎలా తయారు చేసుకోవాలి, అందులోకి మునగాకు వేసి చపాతీ అయితే చేసి చూపిస్తానండి. చాలా కమ్మగా ఉంటుంది. ఇది ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను, చూసేయండి. చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దామండి. ప్లీజ్ అబ్బా సబ్స్క్రైబ్ చేయండి. ఒక కప్పు మునగాకు తీసుకున్నానండి. ఆల్రెడీ శుభ్రంగా క్లీన్ చేసి పెట్టేశాను. మునగాకు మా ఇంట్లో మా వారు అస్సలు తినరండి. ఏ ఆకైనా తింటారు కానీ మునగాకు అంటే అస్సలు తినరు, అదేమో తెలీదు. ఆయన చేత ఎలాగైనా మునగాకు తినిపించాలి అని కంకణం కట్టేసుకున్నాను. మునగాకుని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసి సన్నగా తరుక్కోవాలండి. మీ ఇంట్లో కూడా మునగాకు తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విధంగా చేయండి. కడిగేసిన తర్వాత ఈ విధంగా సన్నగా తరుక్కోవాలండి ఆకు. చూసారు కదా, ఎన్నో ఔషధ గుణాలు కలిగిన మునగాకు ఇంట్లో ఎవరు తినుకున్నా కానీ ఏదో ఒక రకంగా తినిపించేసేయండి. ఇంట్లో నేను గోధుమ పిండి అయితే పట్టించానండి. గోధుమలు శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక ఐదు కేజీల గోధుమలకి ముక్కాలు కేజీ కానీ హాఫ్ కేజీ కానీ సోయాబీన్ వేసేసి పట్టిస్తే మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. రుచి కూడా చాలా బాగుంటుంది. కొంచెము స్టిక్కీ స్టిక్కీ కూడా చాలా బాగా వస్తాయి చపాతీలు. చూసారు కదా, మనము తరిగి పెట్టుకున్న మునగాకంతా వేసేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసేసానండి. కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ మునగాకు మొత్తము కలిసే విధంగా చపాతీ పిండి తడుపుకొని పక్కన పెట్టుకోవాలండి. మొత్తము ఒకసారి కలిపేసిన తర్వాత నీళ్లు వేసుకొని పిండి మొత్తం ఈ విధంగా తడుపుకొని పైన కొద్దిగా ఆయిల్ వేసేసి ముద్ద చేసి పక్కన పెట్టేద్దాము. ఇది నానేలోపు పిండి నానేలోపు అలసందల మసాలా కర్రీ అయితే చేసేసుకుందామండి. ఒక కప్పు అలసందలు తీసుకొని శుభ్రంగా కడిగి రాత్రంతా నానబెట్టేశానండి. చూసారు కదా, చక్కగా నానిపోయాయి. బాగా పండిన టమోటాలు ఒక మూడు తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకు, మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, కొద్దిగా అల్లము ఒక నాలుగు వెల్లుల్లిపాయలు, హాఫ్ చిప్ప కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి, మీరు ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. వన్ అండ్ హాఫ్ టేబుల్ spoon కారము, రుచికి సరిపడినంత ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూను ధనియాల పొడి అండి, రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అండి. ఈ మసాలాతోనే చాలా కమ్మగా ఉంటుందండి కర్రీ అయితే. ఒక కుక్కర్ గిన్నె తీసుకొని మనం నానబెట్టి పెట్టుకున్న నీళ్లతో పాటు అలసందులు కుక్కర్లో వేసేసి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. మరి ఎక్కువ మెత్తగా ఉడకనవసరం లేదు, మళ్ళీ మనము గ్రేవీలో వేసి ఉడికించుకుంటాం కాబట్టి. కుక్కర్ అయితే పెట్టేశాను. అది ఉడికేలోపు మనము మసాలా రెడీ చేసుకుందాము. కొబ్బరి సన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయలు శుభ్రంగా పొట్టు తీసి కట్ చేసుకోవాలి. అవి కూడా మిక్సీ జార్లో వేసుకొని నాలుగు వెల్లుల్లిపాయలు, అల్లం ముక్కలు వేసేసి ఒక రౌండ్ గ్రైండ్ చేసుకున్న తర్వాత టమోటాలు కూడా కట్ చేసుకొని వేసుకొని పేస్ట్ చేసుకోవాలండి. మెత్తగా పేస్ట్ అయితే రెడీ చేసేసాను. చూసారు కదా, ఈ విధంగా రెడీ చేసుకోవాలి. మరీ బరకగా కాదు, మరీ అలా అని స్మూత్ పేస్ట్గా కాదు, మీడియంగా పేస్ట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అండి. ఎక్కువ ఆయిల్ ఏం అవసరం లేదు, కొద్దిగా ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా దాల్చిన చెక్క, ఒక మూడు లవంగాలు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. గరం మసాలా వేయట్లేదు కాబట్టి ఇది వేసాను. మీరు కావాలంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు. చెక్క లవంగా తాలింపులో వేస్తే మనకి ఫ్లేవర్ అనేది చాలా మైల్డ్గా ఉండి టేస్ట్ బాగుంటుంది. చెక్క లవంగా చిటపటలాడిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ మొత్తం వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. మిక్సీ జార్లో కూడా కొద్దిగా నీళ్లు వేసి ఆడించేసి ఆ నీళ్ళు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి మాత్రము వేసేసుకోవాలండి. చెప్పాను కదా, గరం మసాలా మాత్రం వేయలేదు. చెక్క లవంగా తాలింపులో వేస్తే మనకి టేస్ట్ అనేది చాలా కమ్మగా ఉంటుంది. ఇది మొత్తం కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. మూత పెట్టేసి ఉడికించాను. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది. అలసందలు కూడా ఉడికి విజిల్ వచ్చి ప్రెషర్ కూడా పోయిందండి. అలసందలు కూడా ఇందులో వేసేసుకొని ఉడికించుకోవాలి. చూసారు కదా, చక్కగా ఉడికిపోయాయి. ఈ నీళ్లు వంచేయాల్సిన అవసరం లేదండి. ఆ నీళ్ళతో పాటు వేసేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది. ప్రోటీన్స్ అన్నీ అలానే ఉంటాయి. ఆ నీళ్ళు వంచేసి కూడా మీరు కావాలంటే వేసుకోండి. నేనైతే అలానే వేసాను. మొత్తం వేసేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో, ఆ తర్వాత ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఈ విధంగా సిమ్లోనే ఉడికించుకోవాలి. ఒక ఏడెనిమిది నిమిషాలు. కూర అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. చాలా కమ్మగా ఉంటుందండి. చపాతీ, రోటీ, పుల్కా ఎందులోకైనా బాగుంటుంది. అందులోకి ఇందులోకని కాదు, వేడివేడి అన్నంలోకి, సంగట్లకు కూడా చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా కూరగాయలు ఏమీ లేనప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యము. కూర రెడీ అయిపోయిందండి. పక్కన పెట్టేసి మనము చపాతీలు అయితే ఒత్తుకుందాము. పిండి కూడా చక్కగా నానిపోయింది. చూసారు కదా. స్టవ్ వెలిగించి తవా పెట్టుకొని చపాతీలు ఒత్తుకోవాలండి. కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఒత్తుకోవాలి. మనము ఫోల్డ్ చేసేమి ఒత్తన అవసరం లేదండి, ఎందుకంటే ఆకు వేసాం కాబట్టి మామూలుగా ఒత్తుకుంటే సరిపోతుంది. తవా పైన వేసి శుభ్రంగా కాల్చుకోవడమేనండి. అన్ని చపాతీలు ఈ విధంగా కాల్చుకుంటే బాగుంటుంది. మునగాకు తినని వాళ్ళు మన ఇంట్లో ఎవరైనా ఉంటే ఏదో ఒక రకంగా తినిపించాలి కాబట్టి ఎందులోనైనా వేసి తినిపించేసేయండి. చపాతీలు కూడా రెడీ అయిపోయండి. ఇవాళకి వీడియో అంతే అండి. Thank you.